మా హస్బెండ్ బావగారు రెడీ చేస్తున్నారు భోగి మంటకి. ముగ్గులు చూస్తారు అంతలోకి, అది ఎదురుగుండా వాళ్ళది. ఇదిగోండి నా ముగ్గు. కామెంట్ చేయండి ఎలా ఉందో. కానీ తొందరగా.
డైరెక్షన్ చేస్తున్నావు పెద్ద డైరెక్షన్. కర్పూరం బెల్ల కర్పూరం బెల్ల.
బావగారు అక్కడ భోగి మంట మీరు కాఫీ తాగుతున్నారు అసలు.
వేడి వేడి మంట విత్ వేడి వేడి కాఫీ విత్ వేడి వేడి వాతావరణం.
దాని మీద పెట్టుకున్నారా ఆ మంటలో?
మీ ప్రేమ మీద పెట్టాం, మీ ప్రేమకి
చాలా కష్టంగా ఉంది.
కాదు సత్య, మీ ప్రేమతో పెట్టాము.
అసలు అక్కడ భోగి మంట పెట్టుకొని మీరు అందరు కాఫీలు తాగుతున్నారా?
మీ ప్రేమకి ఇట్లా చూడు పొగలు వస్తున్నాయి.
సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
చున్నీ గ్యాంగ్, చున్నీ గ్యాంగ్. సందడే సందడే సంక్రాంతి సంక్రాంతి.
సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
మీకు ఆమా తీసే.
దాన్ని రెడీ చేయడం వరకు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఓకేనా?
ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
ఒక నిమిషం ఉండండి.
నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
హైలా హైలా ఇయ్యాలా, ఆయుధ పూజ చెయ్యాలా, జపలు చరచాలా, జరుపుకోవాలా జాతర, వీరాధి వీరుల జాతి తిరణాలా, కొడుకు రగతాలా, హరతులీయాలా, దారా వీరా హో.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నను మరవని చూపులెన్నెన్నో, నను నడిపిన దారులెన్నెన్నో, నను మలచిన ఊరు ఎన్నెన్నో గుర్తులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
మేము ఏం చేస్తున్నాం తెలుసా? బాండీలు వేస్తున్నాం. మనకి పాతకాలంలో ఇనప బాండీలు ఉంటాయి కదా, ఇనప బాండీల్ని ఇట్లా భోగి మంటల్లో వేస్తే అవి మొత్తం దానికి ఉన్న మొత్తం అంతా ఆ బ్లాక్నెస్ అంతా పోయి, రస్ట్ అంతా పోయి బాగా మనకి యూజ్ అవుతాయి. So it's an traditional process ఇదంతా, ఓకేనా? మీ ఇంట్లో బాగా బాండీలు కనుక మండకపోతే కనుక ఇట్లా భోగి మంటలు తీసుకొని ఇట్లా వేడి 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 దాన్ని వేడి చేస్తే దాన్ని మొత్తం అంతా చుట్టూతంతా ఏదైతే మొత్తం బ్యాటింగ్ ఉంటుందో పోతుంది.